నమస్తే, బీ ఫైవ్ ప్రేక్షకులకు ఈరోజు ఒక కార్యక్రమాన్ని అందించాలి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది జనగామ నుండి హుస్నాబాద్ వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లో వడ్లకొండ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణం దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఇంతవరకు ఈ పనులు జరపడం లేదు. తాత్కాలిక రోడ్లు ఇప్పటికే ఐదు సార్లు వేసినా కానీ ఈ రోడ్డు ఉండట్లేదు. ఈరోజు కురిసినటువంటి భారీ వర్షానికి ఒక వారం పది రోజుల కింద వేసినటువంటి ఆల్టర్నేటివ్ రోడ్డు ఈరోజు కుప్పకూలిపోయింది. దీనివల్ల ఈ వర్షంలో అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాహనదారులు మరియు ఈ రోడ్డు తెగిపోవడం వలన ఇక్కడే ఉన్నటువంటి గానుపురం గ్రామంలో అక్కడ నుండి వాహనాలు వస్తున్నాయి, పోతున్నాయి. అక్కడ కూడా వాహనాల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది. తర్వాత ఈ తాత్కాలిక పనులు చేయడం వలన ఎలాంటి ప్రయోజనం లేదని ఇక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. మరి అలాగే ఇలా కావాలంటే ఈ బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టాలని గతంలో ఎన్నిసార్లు ధర్నాలు, హర్తాలు, అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ వచ్చి దీన్ని సందర్శించి అనేక సార్లు కూడా ఈ రోడ్డు వేయడం జరిగింది. అయినా కానీ ఈ సంవత్సరం కురుస్తున్న వర్షానికి ఇది ఏ రోడ్డు కూడా ఉండటం లేదు. మరి మట్టి వేసినా ఏది వేసినా కానీ ఈ కనిపించటం లేదని ప్రతి వారు కూడా ఈ వాహనదారులు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు, తర్వాత బస్సులు, లారీలు ఇవన్నీ కూడా ఇక్కడ అనేక ఇబ్బందుల పాలవుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఏం చేయాలన్నది అర్థం కావటం లేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా స్పందించకుండా కాంట్రాక్టర్ను నిర్లక్ష్యం చేస్తూ అతనికి అతని విషయంలో ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందో ప్రభుత్వ అధికారులకు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఎంతోమంది ప్రజా ప్రతినిధులు, తర్వాత నాయకులు ఎంతమంది ఉన్నా కానీ ఈ రోడ్డు వేసే పాపాన పోవటం లేదు. ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, తర్వాత నాయకులు ఉన్నారు, ఇంకా అధికారులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నా కానీ ఈ రోడ్డు నిర్మాణం అనేది జరగకుండా గత రెండు మూడు సంవత్సరాల నుంచి గడుస్తున్నా కానీ ఎవరు కూడా చీమ కుట్టినట్టుగా కనిపించడం లేదు అని ఇక్కడి ప్రజలు అంటున్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఇక్కడ మరమ్మతులు, శాశ్వత మరమ్మతులు, పక్కా మరమ్మతులు చేపట్టాలని అందరూ కోరుకుంటున్నారు. మరి ఇక్కడ వేసినటువంటి ఈ పిల్లర్లు, తర్వాత ఈ చేస్తున్నటువంటి ఖర్చులకు ఎన్నో కూడా ప్రభుత్వం వేస్ట్గా పెడుతుంది. కానీ ఈ పక్కా భవనాలు, పక్కా రోడ్డు మరమ్మతు కానీ చేయటం లేదు. మరి ఎందుకని పలువురు వారి వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామన్నా ఏ ఒక్క నాదుడు కూడా రావటం లేదు. మరి ఇలాగే జరిగితే ఈ రోడ్డు ఇప్పటికే నాలుగు సార్లు వేశారు. మరి ఎన్నిసార్లు వేసినా ఈ రోడ్డు ఉండటం లేదంటే ప్రభుత్వ వైఫల్యం ఎంతవరకు ఉందో మనం అర్థం చేసుకునే పరిస్థితి ఎంతైనా ఉంది. మరి వాహనదారులకు ఇబ్బంది పడుతున్నారు. తర్వాత చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. రైతులు పొలాలకు వెళ్ళాలన్నా కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి రోడ్డు నిర్మాణం చేస్తే ఈ హైవేలో ఎన్నో వాహనాలు వస్తుంటాయి, పోతుంటాయి. తర్వాత ఇది హైవే రోడ్డు, జనగామ నుండి హుస్నాబాద్, హుస్నాబాద్ నుండి కరీంనగర్ వెళ్ళే రోడ్డు ఇది. అనేక వాహనాలు బిజినెస్ పరంగా కానీ ఏ పరంగా కానీ ఇక్కడ నుండి అక్కడికి వెళ్తుంటాయి. మరి ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఇక్కడ పక్కనే ఉన్నటువంటి గ్రామాల్లో గానుపాడులో కూడా ఈ బ్రిడ్జి కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. మరి అక్కడ ఇండ్లలో ఉండేవారికి, బజార్లో ఉండేవారికి కూడా అనేక ఇబ్బందులు కలుగుతున్నారు. మరి వాళ్ళ వల్ల ఈ ప్రభుత్వం ఏం చేయాలో వారికే చెప్పాలి. మరి వారి మాటల్లో ఇంత అంత చెప్పడానికి వీలు లేదని పలువురు అంటున్నారు. మరి అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఈ మరమ్మతులు వెంటనే చేపట్టాలని అంటున్నారు. లేదంటే కలెక్టరేట్ ముట్టడించడం జరుగుతుందని, నాయకుల ఇండ్లు కూడా ముట్టడించడం జరుగుతుందని పలువురు వాహనదారులు, ప్రజలు అందరూ కూడా ఏక కంఠంతో అంటున్నారు. తర్వాత ఇతర పార్టీ వాళ్ళు కూడా సమ్మె చేయడం జరిగింది. మనం చూస్తున్నటువంటి ఈ పిల్లర్ల పైన పక్కా మరమ్మతు చేస్తే ఈ రోడ్డు ఉంటుంది, కానీ లేకపోతే ఈ రోడ్డు ఎన్నిసార్లు వేసినా ఉండదని వారి మాటల్లో అంటున్నారు. మరి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ, తర్వాత అధికారులు కానీ చొరవ తీసుకొని దీనికి పక్కా భవన నిర్మాణం చేపట్టి ఇక్కడ ప్రజల్ని ఆదుకోవాలని అందరూ అంటున్నారు.
అమ్మ మనం కూడా పోతాం. పైపులు కూడా ఎట్లా పోతాం? ఉమ్. పైపులు వేరే. ఇది కూడా పోతుంది లేండి.